అలాగా తొలి దినాల్లో ఈ పొగాకు కంపెనీల దగ్గర ఇంటర్వెల్ సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో, సాయంత్ర కాలంలో, ఉదయం ఒక దగ్గర, మధ్యాహ్నం ఒక దగ్గర, సాయంత్రం ఒక దగ్గర, ఎలాగా మా నాన్నగారు వెళ్ళి ఆ ఖాళీ సమయంలోనే వారు బయటకు వచ్చిన ఆ సమయంలో ఒక పాట పాడి, కంజర కొట్టి పాట పాడి అక్కడ ఒక 10 నిమిషాలు వాక్యం చెప్పేసి వెళ్ళిపోయేవాడంట. ఆ ఉన్న సమయంలోనే అది ఇప్పుడు గుర్తొచ్చింది. ఇదిగో ఇక్కడ బబులోను దేశంలో ఉన్నటువంటి బానిసలుగా బ్రతుకుతున్న దేవుని పిల్లలు ఆ నదుల దగ్గర నీళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళిన సమయంలో వారు చాటుగా ఎవరూ చూడకుండా, ఆ బబులోను దేశస్తులు చూడకుండా వారు చాటుగా త్వరపడి ఒక పాట పాడుకునేవారు. ఆ వాద్యాలన్నీ తీసుకెళ్ళేవారు, సితారాలు, అక్కడ ఆ సమయంలో ఉన్నటువంటి ఏ